Hi friends, welcome back to our channel. ఈరోజు మీ ముందుకు లేటెస్ట్గా అయితే HPCL Rajasthan refined limited నుంచి లేటెస్ట్గా మంచి జాబ్స్ అయితే తీసుకొని వచ్చా ఫ్రెండ్స్. ఇది వచ్చేసరికి గవర్నమెంట్ ఆఫ్ రాజస్థాన్ అయితే మనకు విడుదల చేసిందనమాట. లేట్ చేయకుండా ఫుల్ డీటెయిల్స్లోకి అయితే వెళ్ళిపోదాం. అంతేకాకుండా ఈ నోటిఫికేషన్కి సంబంధించి చాలా పోస్టులు అయితే ఉన్నాయి ఫ్రెండ్స్. మీరైతే అస్సలు మిస్ అవ్వకుండా ఖచ్చితంగా అంటే ఎవరైనా అప్లై చేసుకోవచ్చు అనమాట. రాజస్థాన్ అని కాదు, మన ఆంధ్రప్రదేశ్, తెలంగాణ ఎవరైనా అయితే అప్లై చేసుకోవచ్చు అనమాట. లేట్ చేయకుండా ఫుల్ డీటెయిల్స్లోకి అయితే వెళ్ళిపోదాం. అంతకంటే ముందు మన ఛానల్ ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే ప్లీజ్ ఈ వీడియోని లైక్ చేసి అలాగే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన బెల్ ఐకాన్ ఆల్లో పెట్టుకోండి. ఇక లేట్ చేయకుండా ఫుల్ డీటెయిల్స్లోకి అయితే వెళ్ళిపోదాం ఫ్రెండ్స్. అంతేకాకుండా ఈ వీడియోని అయితే మీ ఫ్రెండ్స్కి అయితే షేర్ చేయండి. మీకు ఉపయోగపడకపోయినా మీ ఫ్రెండ్స్కి అయితే ఉపయోగపడవచ్చు. ఇంకా పోస్టుల విషయానికి వచ్చేసరికి మనకు హ్యూమన్ రీసెర్చ్కి సంబంధించి మొత్తంగా మనకు చాలా అంటే ఇవన్నీ చాలా రకాల పోస్టులు అయితే ఉన్నాయి ఫ్రెండ్స్. దీనికి సంబంధించి హ్యూమన్ రీసెర్చ్కి సంబంధించి 9 పోస్టులు అయితే ఖాళీగా ఉన్నాయన్నమాట. ఏజ్ లిమిట్ వచ్చేసరికి 42 సంవత్సరాలు, అంటే మనకు సీనియర్ మేనేజర్ హ్యూమన్ రీసెర్చ్కి సంబంధించి 42 సంవత్సరాల నుంచి అంటే అంత లోపు అనమాట, ఎవరైనా అప్లై చేసుకోవచ్చు. లేదా సీనియర్ ఆఫీస్ హ్యూమన్ రీసెర్చ్కి సంబంధించి 34 సంవత్సరాల నుంచి అంటే అంత లోపు అనమాట, ఎవరైనా అప్లై చేసుకోవచ్చు. అంటే కొన్ని పోస్టులకైతే ఎక్స్పీరియన్స్ అయితే అడుగుతున్నాడు. ఈ పోస్టులకైతే ఎక్స్పీరియన్స్ అయితే లేదు ఫ్రెండ్స్. ఏది జూనియర్ ఎగ్జిక్యూటివ్ అఫీషియల్ లాంగ్వేజ్ ఇంప్లిమెంటేషన్కి సంబంధించి 25 సంవత్సరాల లోపు ఎవరైనా అప్లై చేసుకోవచ్చు. స్టార్టింగ్ శాలరీ వచ్చేసరికి 30,000 నుంచి 1,20,000 వరకు అయితే మీరు ఎర్న్ చేసుకోవచ్చు అనమాట. అసిస్టెంట్ ఆఫీసర్కి సంబంధించి 1,40,000 వరకు అయితే మీరు ఎర్న్ చేసుకోవచ్చు. ఎలాంటి ఎక్స్పీరియన్స్ అయితే అవసరం లేదు. 25 సంవత్సరాల లోపు ఎవరైనా అప్లై చేసుకోవచ్చు. ఇంకా అసిస్టెంట్ ఆఫీసర్ వెల్ఫేర్కి సంబంధించి 25 సంవత్సరాల లోపు ఎవరైనా అప్లై చేసుకోవచ్చు అనమాట. అంటే మీకు వచ్చేసరికి ఎక్స్పీరియన్స్ లేని పోస్ట్ వరకు చెప్తున్నా ఫ్రెండ్స్. ఇంకా ఫైనాన్స్కి సంబంధించి అసిస్టెంట్ అకౌంట్స్ ఆఫీసర్కి సంబంధించి 25 సంవత్సరాల లోపారు ఎవరైనా అప్లై చేసుకోవచ్చు అనమాట. శాలరీ వచ్చేసరికి 40,000 నుంచి 1,40,000 వరకు అయితే మీరు ఎర్న్ చేసుకోవచ్చు. ఇవన్నీ అవే ఫ్రెండ్స్. ఇంకా దాంతోపాటు మెకానికల్కి సంబంధించి అసిస్టెంట్ ఇంజనీర్ మెకానికల్కి సంబంధించి 5 పోస్టులు ఖాళీగా ఉన్నాయి. 25 సంవత్సరాల లోపారు ఎవరైనా అప్లై చేసుకోవచ్చు. శాలరీ కూడా 1,40,000 అంటే అంతవరకు అయితే మీరు ఎర్న్ చేసుకోవచ్చు అనమాట. ఇంకా దాంతోపాటు అసిస్టెంట్ అంటే ఎలక్ట్రికల్ డిపార్ట్మెంట్కి సంబంధించి అసిస్టెంట్ ఇంజనీర్ ఎలక్ట్రికల్కి సంబంధించి 3 పోస్టులు ఖాళీగా ఉన్నాయి. సేమ్ 25 సంవత్సరాల లోపు ఎవరైనా అప్లై చేసుకోవచ్చు అనమాట. అంటే ఈ పోస్టులు నేను చెప్పేటి అన్నీ ఎక్స్పీరియన్స్ లేని పోస్టులు అనమాట. ఇంకా మీకు కొద్దిగా ఎక్స్పీరియన్స్ ఉంది అంటే ఎలక్ట్రికల్ డిపార్ట్మెంట్కి సంబంధించి లేదా ఫైర్ అండ్ సేఫ్టీ, ఇన్స్ట్రుమెంటేషను, వీటికి సంబంధించి మీకు ఏమైనా ఎక్స్పీరియన్స్ ఉందనుకో వాళ్ళు అంటే నోటిఫికేషన్ ఒక లింక్ కూడా ఈ వీడియో కిందనే మీకు ప్రొవైడ్ చేస్తా. మీకు ఏమన్నా ఇంట్రెస్ట్ ఉండి అప్లై చేయాలనుకుంటే ఖచ్చితంగా అయితే నోటిఫికేషన్ డౌన్లోడ్ చేసుకుని ఫుల్ డీటెయిల్స్ అయితే తెలుసుకోండి ఫ్రెండ్స్. మనకైతే మనము ఇంపార్టెంట్ పోస్టుల గురించి అన్నీ అయితే క్లియర్గా అయితే ఎక్స్ప్లెయిన్ చేస్తున్నా ఫ్రెండ్స్. టోటల్గా అయితే మనకు 131 పోస్టులు అయితే ఖాళీగా ఉన్నాయన్నమాట. ఇంకా ఇంపార్టెంట్ డేట్స్ వచ్చేసరికి మనకు ఆన్లైన్లో అప్లై చేసే డేట్ 11 జూలై 2025 నుంచి మీరు ఆన్లైన్లో అప్లై చేసుకోవచ్చు. అలాగే లాస్ట్ డేట్ వచ్చేసరికి 10th August 2025 ఈ డేట్ లోపు అయితే మీరు ఆన్లైన్లో అప్లై చేయాల్సి ఉంటుంది. ఇంకా ఎలాంటి ఫీజు ఇలాంటి అయితే ఏం లేవన్నమాట. దీనికి సంబంధించి ఏజీ ఒకవేళ మీకు ఎక్స్పీరియన్స్ ఉంటే వాటికి సంబంధించి 11th July 2025 ఈ డేట్ లోపు అయితే మీకు అవన్నీ అయితే కంప్లీట్ చేసి ఉండాలి. ఇంకా పోతే ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్స్ అయితే తెలుసుకుందాం, అంటే మొత్తం డీటెయిల్స్ అనమాట. ఫస్ట్ ఆఫ్ ఆల్ మనకు ఎసెన్షియల్ ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్స్ ఎక్స్పీరియన్స్ లేని పోస్టులకు మాత్రమే చెప్తున్నా ఫ్రెండ్స్. ఎందుకంటే మీకు ఎక్స్పీరియన్స్ ఉన్న పోస్టులు కొంతమందికి ఎక్స్పీరియన్స్ ఉండొచ్చు లేదా ఎక్స్పీరియన్స్ లేకపోవచ్చు. దానికి సంబంధించి first of all assistant officer దీనికి సంబంధించి పోస్ట్ గ్రాడ్యుయేట్ అయితే కంప్లీట్ చేసి ఉండాలి, లేదా దానికి సంబంధించి మినిమం 60% అనమాట మీకు. అలాగే అసిస్టెంట్ ఆఫీసర్కి సంబంధించి మాస్టర్ ఆఫ్ సోషల్ వర్క్స్ లేదా పోస్ట్ గ్రాడ్యుయేట్ డిగ్రీ అయితే కంప్లీట్ చేసి ఉండాలన్నమాట. లేదా ఇంకొక పోస్ట్ వచ్చేసరికి మనకు మెడికల్ ఆఫీసర్ MBBS లేదా AFIS IH అయితే కంప్లీట్ చేసి ఉండాలి. I mean bachelor of medical and bachelor of surgery అయితే కంప్లీట్ చేసి ఉండాలన్నమాట మెడికల్ ఆఫీసర్కి సంబంధించి. అంటే మీకు కొద్దిగా వీడియో లెంత్ అవుతుంది కాబట్టి మెయిన్ మెయిన్ పాయింట్స్ అయితే చెప్పుకుంటూ వెళ్తున్నా ఫ్రెండ్స్. ఇంకా సీనియర్ ఆఫీసర్కి సంబంధించి 2 years full time post graduate degree అయితే కంప్లీట్ చేసి ఉండాలన్నమాట. ఇంకా పోతే సీనియర్ మేనేజర్కి సంబంధించి 2 years full time అంటే 2 years full time post graduate in degree అయితే కంప్లీట్ చేసి ఉండాలి. దాంతోపాటు నెక్స్ట్ ఫైనాన్షియల్ అసిస్టెంట్ అకౌంట్స్ ఆఫీసర్కి సంబంధించి candidate shall be qualified certain accounts అంటే CA అయితే కంప్లీట్ చేసి ఉండాలన్నమాట. వాళ్ళు మాత్రం అసిస్టెంట్ అకౌంట్కి అయితే అప్లై చేసుకోవచ్చు. ఇంకా ఫుల్ డీటెయిల్స్ అనమాట ఒక్కొక్క పోస్ట్ గురించి. అకౌంట్ ఆఫీసర్కి సంబంధించి సేమ్ ఈ పోస్ట్ కూడా CA minimum 50% marks తోటి అయితే పాస్ అయి ఉండాలి. ఇవన్నీ సీనియర్ ఆఫీసర్కి సంబంధించి సేమ్ అంటే ఎవరైతే మాస్టర్ డిగ్రీ కంప్లీట్ చేసిన వాళ్ళు లేదా పోస్ట్ గ్రాడ్యుయేట్ కంప్లీట్ చేసిన వాళ్ళు లేదా CA complete చేసిన వాళ్ళు ఎవరైనా ఈ పోస్టులకు అయితే అప్లై చేసుకోవచ్చు. కాకపోతే కొన్ని పోస్టులకు మాత్రం ఎక్స్పీరియన్స్ అడుగుతున్నాడు, కొన్ని పోస్టులకు అయితే ఎలాంటి ఎక్స్పీరియన్స్ కూడా అడగటం లేదనమాట. ఫుల్ డీటెయిల్స్ అయితే ఇంకా అట్లీస్ట్ ఇంకా అంటే కొన్ని గ్యాప్ వచ్చిందని ఏమనుకోవద్దు ఫ్రెండ్స్, ఎందుకంటే మనకు మెయిన్ మెయిన్ పాయింట్స్ మాత్రమే కవర్ చేసుకుంటూ వెళ్ళిపోతున్నా. ఇంకా ఆఫీసర్ లీగల్కి సంబంధించి 3 years regular full time course in law with graduation అయితే కంప్లీట్ చేసి ఉండాలన్నమాట. మినిమం 60% అయితే అంటే పర్సంటేజ్ మీ యొక్క మార్క్స్ అయితే 50% అయితే ఉండాలి. ఐవి గార్డ్స్ పోస్టుల విషయానికి వచ్చేసరికి ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్స్ అనమాట. టెక్నికల్ ఇంజనీరింగ్కి సంబంధించి ఈ పోస్టులు, అంటే ఈ పోస్టులు మొత్తం ఇంజనీరింగ్కి సంబంధించి 4 years full time regular engineering లేదా బీఈ బీటెక్ అయితే కంప్లీట్ చేసి ఉండాలి, లేదా minimum 3 years of post qualification BE BTech అయితే కంప్లీట్ చేసి ఉండాలి. అంటే ఇవన్నీ ఇంజనీరింగ్కి సంబంధించి ఎవరైతే బీఈ లేదా బీటెక్ కంప్లీట్ చేసి ఉన్నారో వాళ్ళు మాత్రం ఈ పోస్టులకు అయితే అప్లై చేసుకోవచ్చు ఫ్రెండ్స్. మొత్తం ఈ పోస్టులు అన్నీ మినిమం 60% మార్క్స్ ఉండి బీఈ లేదా బీటెక్ కంప్లీట్ చేసిన వాళ్ళు ఎవరైనా సరే ఈ పోస్టులకు అయితే అప్లై చేసుకోవచ్చు. ఇది గాయస్ మొత్తం నోటిఫికేషన్ ఒక ఫుల్ డీటెయిల్స్ అయితే. ఈ వీడియోకి సంబంధించి మీకు ఏమైనా డౌట్ ఉంటే నోటిఫికేషన్ అయితే డౌన్లోడ్ చేసుకొని మీ యొక్క క్వాలిఫికేషన్కి సంబంధించి అలాగే ఏజ్కి సంబంధించి చూసుకొని మీరైతే ఆ పోస్టులకు అయితే అప్లై చేసుకోండి. ఇది గాయస్ నోటిఫికేషన్ ఒక ఫుల్ డీటెయిల్స్ అయితే. ఈ వీడియోనైతే మీ ఫ్రెండ్స్కి అయితే షేర్ చేయండి ఫ్రెండ్స్, ఎందుకంటే మీకు ఉపయోగపడకపోయినా మీ ఫ్రెండ్స్కి అయితే ఉపయోగపడవచ్చు. అంతేకాకుండా మన ఛానల్ ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన బెల్ ఐకాన్ ఆల్లో పెట్టుకోండి. ఇక నెక్స్ట్ వీడియోలో అయితే మళ్ళీ కలుద్దాం. Bye friends.